Rajanna Sircilla జిల్లా నుండి
PERIYAR Q NEWS.
నీటి సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే, వీధి దీపాలను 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 వెంటనే. మొత్తం దాదాపుగా చీకటి. మీరు కావాలంటే అంధాకారం ఉన్నది, అంధాకారంలో ఉన్నాయి మొత్తం. మీరు ఒకసారి సాయంకాలం సందర్శన చేస్తే మీకు ఏర్పడుతుంది.
మాకు ఒక రెండు వాడలకు అసలు నీళ్ళే లేవు. ఈ 5 సంవత్సరాల నుంచి ట్యాంకి కట్టిండ్రు, ఆ బోర్ అని వేసిండ్రు, ఆ బోరు
చాకలి గల్లీ.
వాడు ఎన్నో వాడు?
పడ్డది. ఒకటో వాడు. బోర్ పొక్కలా పడ్డది. దాన్ని లావడతలేరు, దానికి ఏం పరిష్కారం చేస్తలేరు. నల్లలు వచ్చినాడా బొట్టు బొట్టు పట్టుకుంటాం, నల్లలు రాన్నాడు మాకు నీళ్ళే ఉండయి.
ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ లో నిన్న తీపిస్తే అది కూడా మొత్తం అందులో పడిపోయింది. Double bedroom BC colony, BC colony, ఆ బీసీ కాలనీలో
అక్కడ వాటర్ మనకి మిషన్ పేరు రావు సరిగా.
మాకు మొత్తం మిషన్ భగీరథ నీళ్ళే లేవు. పైపులు వేసిండ్రు కానీ మొత్తానికి లేవు.
ఎప్పుడు సమస్యలే.
ఇవే నల్లలు మేము కట్టేటి నల్లలు ఇల్లు తప్ప మాకు వేరే సౌకర్యం. అవి వస్తే మంచి రాన్నాడు లేవు.
మూడు రోజులు మోసుకోవాలి కిందికి వెళ్ళి బయట ఎల్లమ్మ గుడి కాడికి.
సార్ ఇంకొకటి సార్, అక్కడ వాటర్ ట్యాంక్ బీసీ కాలనీలో వాటర్ ట్యాంక్ ఉన్నది, మిషన్ భగీరథ నీళ్లు. మీరు తెలుసుకోండి, మొత్తం అది స్నానం చేస్తే మొత్తం దద్దులు వస్తున్నాయి.
మొత్తం అది నీట్ గా లేదు.
మొత్తం అంతా దద్దులు వేసి దాన్ని శుభ్రం ఏ ట్యాంక్ కూడా శుభ్రం చేయలేదు సార్.
ఘోరంగా వాటర్ కూడా ట్యాంక్ నల్లగా.
ఇగో ఈ ట్యాంక్ గురించి మేము ఒక 3 నెలల ముందు చెప్తే చేయకపోతే ఒక ఆయన పాపం యువకుడు స్వచ్ఛందంగా ఆయన్నే దిగి ఆయన్నే మొత్తం శుభ్రం చేసిన సంగతి ఇక్కడ.
మేమైతే జర ఆగు, మీ ప్రాబ్లం. మేము ఖచ్చితంగా ఆడవాళ్ళం వచ్చినాము, మాకు నీళ్లు కావాలి.
ఖచ్చితంగా
మాకు నీళ్లు రావాలి.
అన్ని సెటిల్మెంట్ దందాలు చేసుకుంటారు, రాజకీయం చేసుకుంటారు అంతేనే.
ఖచ్చితంగా ట్యాంకులకు నీళ్లు
ప్రతి వర్క్లలో ప్రతి విషయంలో సెటిల్మెంట్ చేయాలని.
వస్తే అక్కడ మేము నీళ్లు ట్యాక్స్ కట్టాం. ఆ మనిషి రాగానే పెడతాం.
ఫోన్ చేస్తే రెస్పాన్స్ చేయడు.
అదే అంటున్నా, ట్యాక్సీ కట్టాం, ఆ ట్యాక్సీ వచ్చిన వాళ్ళ నాన్న నిలబెడతాం.
అమ్మ, మీ వార్డుకి నేను వస్తా.
రా.
గ్రామ పంచాయతీలో ఏం జరుగుతుందో, అసలు గ్రామ పంచాయతీలో ఎంత టీం ఉందో, ఏం జరుగుతుందో, ఈవో మొత్తం అనే మొత్తం ఆయన దగ్గర ఉంది చేటు. ఎన్ని పైసలు వస్తున్నాయి గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ ట్యాక్స్ వల్ల ఎన్ని వస్తున్నాయి?
గ్రామ సభ పెడతా.
గ్రామ సభ అన్న గ్రామ సభలో పెట్టి ఒక పోస్టింగ్ ఇప్పియాలి ఒకళ్ళకు. ఆయన నచ్చిన వాళ్ళకి పోస్టింగ్ ఇప్పిస్తుండు మొత్తం.
నేను ప్రతి సైట్ ని విజిట్ చేస్తా, మీ సమస్య ఎక్కడుందో చూస్తా. ఒకవే 100% మీ బాధ ఎక్కడుందో పోయి చూద్దాం, చూసి మాట్లాడదాం.
సరే, ఓకేనా?
మీ ఫీల్డ్ ఎక్కడుందో అక్కడికి వస్తా.
పదవాడ సరే, పదవాడ పలానా జాల పైపు జామ్ అయింది, దానికి మేము అందరం పైసలు వేసుకున్నాం. పైసలు ఏం చేస్తుంది గ్రామ పంచాయతీ? మనిషికి 500 రూపాయలు వేసుకున్నా 2 వీలర్ పోయి 4 వీలర్ కి వచ్చింది కథ సంసారం.
సరే సరే, సమస్య వస్తా.
ఇంకా డ్రైవర్
ఒక ఫోటో వేసుకో.
ట్యాక్స్లు ఎట్లా కట్టమంటారు సార్?
అమ్మ, అమ్మ, మీరు
వస్తా ఇప్పుడే.
జై జై తెలంగాణ.